శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి ఈవేళ మనం అరవై ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యయమం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశత్య సంశయః. భగవానులు చెబుతూ ఉన్నారు, ఎవడు అతి రహస్యమైన గీతా శాస్త్రమును నా భక్తులకు చెప్పునో అట్టివాడు నాయందుత్తమ భక్తి గలవాడై సంశయరహితుడై నన్నే పొందగలడు అని భగవానుడు నిస్సంశయముగా చెప్పివైచిరి. గీతా ప్రచారము యొక్క మహత్తర ఫలితమును భగవానుడి చేత తెలుపుచున్నాడు. గీతా ప్రచారము ఎడల భగవానునకెంత ప్రీతియో ఈ వాక్యముల వలన వెల్లడియుగుతున్నది. గీతా ప్రబోధ ఫలితము సాక్షాన్ మోక్షమే అని ఇట వక్కాణింపబడినది. మామే వైశ్యతి, తన భక్తులకు గీతా శాస్త్రమును బోధించువారు పరాభక్తి కలవారై బ్రహ్మ సాయుధ్యమును బడయుదురని ఇట వచింపబడినది. దీనిని బట్టి ఇతరులకు అపకారము చేయుటయే మహాపాపం, ఇతరులకు ఉపకారము చేయుటయే సర్వోత్తమ భక్తి, పరాభక్తి అని మనకు తెలియబడుతున్నది. ఇతరులకు ఉపకారము చేయుట అనగా ఆయా రూపముతో నున్న భగవ భగవముతునకు సేవ చేయుటయే యగును. కావునని ఇది సామాన్య భక్తిగా గాక పరాభక్తిగా నిట వర్ణింపబడిను. అన్ని దానముల కంటేను జ్ఞానదానము సర్వోత్తమమైనది. కావున ఇతరులకు చేయు జ్ఞానదానము పరాభక్తిగా ఇట వర్ణింపబడిను. అసంశయ అని చెప్పినందువలన అట్టి గీతా ప్రబోధకుడు తప్పక ముక్తి నొందగలడని, సంశయరహితుడు కాగలడని విదితమగుచున్నది. కావున సర్వులున్ను ఇట్టి మహత్తర ఫలితము నొసంగగల ఈ గీతా శాస్త్రమును తాము శ్రద్ధతో పఠించి దానిని ఇతరులకు కూడా బోధించుట ధర్మము అని మనకు భగవానుడు తెలియచేశాడు. మరి గీతాశాస్త్రము ఎట్టిది అంటే రహస్యమైనది అని పరమాత్మ చెబుతూ ఉన్నాడు. దీనిని ఎవరికి బోధించవలెను అంటే భగవద్భక్తులకు అని మనకు భగవానుడు చెబుతూ ఉన్నాడు.
మరి అట్లు బోధించు వారికి కలుగు ఫలితమేమి అంటే వారు పరాభక్తి కలవారై సంశయరహితులై భగవంతునే పొందుదురు, ముక్తులగుదురు. ఈ విషయమున సందేహము లేదు అని పరమాత్మ చెబుతూ ఉన్నాడు. ప్రియాత్మస్వరూపులైన భక్తులారా, మనము అందరము కూడా అనన్య భక్తి కలిగి శరణాగతి భావముతో అహంకార రహితులమై భగవద్గీత ఇంటూ వస్తూ ఉన్నాం. భగవద్గీత యజ్ఞం మనం జరుపుకుంటూ ఉన్నాం. పద్దెనిమిది అధ్యాయములు మనం ఈరోజు పఠనం చేసుకుంటున్నాం. పదిహేడు అధ్యాయములు పూర్తి చేసి పద్దెనిమిది అధ్యాయములు ఈ యొక్క అరవై ఎనిమిదవ శ్లోకం ఏమి చెప్పినది అని గమనించండి అందరూ కూడా. ఎందుకు రోజు ఒక శ్లోకం మనం చదువుకోవాలి, ఎందుకు మనము అందరికీ గ్రూపులో తెలియచేయాలి అంటే ఇది పరమాత్మ ఆనతి. ఆయనే చెప్పాడు ఈ శ్లోకములు, నా విషయమును నా భక్తులకు తెలియచేయడం ఉత్తమము అని. శాస్త్ర ప్రమాణం మనకు ఆధారం. అందుచేతనే మనం రోజు ఒక శ్లోకం పారాయణం చేసుకుంటూ ఉన్నాం. దానిలో భావాలను కూడా తెలుసుకుంటూ ఉన్నాం. మహనీయులైనటువంటి గురోత్తమములు పరమాత్మ చెప్పిన విధంగా దీనిపైన ఆసక్తి, భక్తి ప్రపత్తులు ఉన్నవాళ్ళు, అహంకార రహితులు నాకు ఫోను చేసి కూడా అడుగుతూ ఉన్నారు. నాకు ఫోను చేసి కూడా ఇందులో ఉన్న విషయాల్ని నాతో పంచుకుంటూ ఉన్నారు. వారికి భగవద్గీత నిత్యము వింటూ ఉన్న వారి అందరికీ కూడా హృదయపూర్వక శతకోటి నమస్కారములు తెలియచేస్తూ సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.